Hello everyone, mechanical diesel యొక్క ఈ మాడ్యూల్కు స్వాగతం.
గత క్లాస్లో దాన్ని ఎలా సరిదిద్దాలో మనం నేర్చుకున్నాము.
ఇంజిన్ ప్రారంభం కాకపోవడానికి కారణాలు మెకానికల్ మరియు ఎలక్ట్రికల్, అధిక ఇంధన వినియోగం, ఇంజిన్ వేడెక్కడం మరియు తక్కువ విద్యుత్ ఉత్పత్తి. కొనసాగింపుగా కారణాలను ఎలా సరిదిద్దాలో మేము చర్చించబోతున్నాం.
అధిక ఆయిల్ వినియోగం, తక్కువ ఆయిల్ ఒత్తిడి, అధిక ఆయిల్ ఒత్తిడి
మరియు ఇంజిన్ శబ్దం. దీన్ని చేయడానికి అవసరమైన సాధనాలు, పరికరాలు మరియు యంత్రాలను సేకరిద్దాం. Trainees tools kit 1, socket spanner set 1, torque wrench 1, feeler gauge 1,
multi cylinder diesel 1,
multimeter 1, pressure gauge 1, injector పరీక్ష యంత్రం 1, కిరోసిన్ అవసరం మేరకు,
సోప్ ఆయిల్ అవసరం మేరకు,
లూబ్రికెంట్ ఆయిల్ కావలసినంత,
క్లీనింగ్ క్లాత్ అవసరం మేరకు, ఎమరీ పేపర్ అవసరం మేరకు, గ్రీజు అవసరం మేరకు. అధిక ఆయిల్ వినియోగం. ఆయిల్ స్థాయిని తనిఖీ చేయండి. ఆయిల్ స్థాయి ఎక్కువగా ఉంటే అదనపు ఆయిల్ను తొలగించండి. ఆయిల్ బాహ్య లీకేజ్ను తనిఖీ చేయండి. ఏదైనా ఆయిల్ లీకేజ్ గుర్తించినట్లయితే దాన్ని సరిచేయండి. ఆయిల్ యొక్క గ్రేడ్ను తనిఖీ చేయండి. గ్రేడ్ యొక్క విస్కోసిటీ తక్కువగా ఉంటే దాన్ని సరైన ఆయిల్తో రీప్లేస్ చేయండి.
వాల్వ్ గైడ్ క్లియరెన్స్ను తనిఖీ చేయండి. క్లియరెన్స్ అధికంగా ఉంటే
వాల్వ్ గైడ్ను సరైన క్లియరెన్స్తో రీప్లేస్ చేయండి.
రింగ్ క్లియరెన్స్ తనిఖీ చేయండి. క్లియరెన్స్ అధికంగా ఉన్నట్లయితే దాన్ని మళ్లీ రింగ్ చేయండి.
వేర్ కోసం
పిస్టన్ లేదా సిలిండర్ బోర్ లేదా లైనర్ని తనిఖీ చేయండి. అరిగిపోయిన పిస్టన్లు లేదా సిలిండర్ బోర్లు కనిపిస్తే ఇంజిన్ను సరిచేయండి.
తక్కువ ఆయిల్ ఒత్తిడి. ఆయిల్ స్థాయిని తనిఖీ చేయండి. ఆయిల్ స్థాయి తక్కువగా ఉంటే ఆయిల్ను టాపప్ చేయండి. ఆయిల్ యొక్క గ్రేడ్ను తనిఖీ చేయండి. గ్రేడ్ యొక్క విస్కోసిటీ తక్కువగా ఉంటే దాన్ని సరైన ఆయిల్ గ్రేడ్తో రీప్లేస్ చేయండి. ఆయిల్ ఒత్తిడి గేజ్ను తనిఖీ చేయండి.
గేజ్ లోపభూయిష్టంగా ఉన్నట్లయితే
దానిని మంచి దాంతో రీప్లేస్ చేయండి.
సంప్లోని ఆయిల్ స్ట్రైనర్ను తనిఖీ చేయండి. మీకు ఏవైనా అడ్డంకులు కనిపిస్తే దానిని శుభ్రం చేయండి. పగుళ్లు, బ్లాక్లు లేదా లీక్ల కోసం
ఆయిల్ పైప్ను తనిఖీ చేయండి.
మీకు ఏదైనా పగుళ్లు కనుగొంటే
దానిని రీప్లేస్ చేయండి.
మీరు ఏదైనా బ్లాక్ని కనుగొంటే దాన్ని శుభ్రం చేయండి. మీకు ఏదైనా వదులుగా అనిపిస్తే దాన్ని బిగించండి.
ఒత్తిడి రిలీఫ్ వాల్వ్ను తనిఖీ చేయండి.
ఏదైనా లోపం ఉంటే వాల్వ్ అసెంబ్లీని రిపేర్ చేయండి.
ఆయిల్ పంపును తనిఖీ చేయండి.
ఆయిల్ పంపును సరిచేయండి.
క్రాంక్ షాఫ్ట్ మరియు క్యామ్ షాఫ్ట్ బేరింగ్ తనిఖీ చేయండి. ఏదైనా అరిగిపోయినట్లయితే ఇంజిన్ను సరిచేయండి.
అధిక ఆయిల్ పీడనం. ఆయిల్ గ్రేడ్ను తనిఖీ చేయండి. రిలీఫ్ వాల్వ్ తనిఖీ చేయండి. రిలీఫ్ వాల్వ్ లోపభూయిష్టంగా ఉన్నట్లయితే దాన్ని మళ్ళీ అమర్చండి లేదా రీప్లేస్ చేయండి. ఆయిల్ ఒత్తిడి గేజ్ను తనిఖీ చేయండి.
గేజ్ లోపభూయిష్టంగా ఉంటే
దాన్ని రీప్లేస్ చేసి సరిదిద్దండి.
ఇంజిన్ శబ్దం, ఇంధన నాణ్యతను తనిఖీ చేయండి.
ఆయిల్ నాణ్యత బాగా లేకుంటే ఇంధనాన్ని రీప్లేస్ చేయండి.
పిస్టన్ పై కార్బన్ నిక్షేపాల కోసం తనిఖీ చేయండి. పిస్టన్ పై ఏదైనా కార్బన్ నిక్షేపం కనిపిస్తే దానిని డీకార్బనైజ్ చేయండి. ఇంజిన్ బేరింగ్లను తనిఖీ చేయండి. బేరింగ్లు అరిగిపోయినట్లయితే ఇంజిన్ను సరిచేయండి. ఇంజెక్టర్లను తనిఖీ చేయండి. లోపం కనుగొనబడితే దాన్ని సరిదిద్దండి. క్రాంక్ షాఫ్ట్ను తనిఖీ చేయండి మరియు ప్లే చేయండి. ముగింపు ప్లే ఎక్కువగా ఉంటే ఇంజిన్ను సరిచేయండి. ప్రధాన బేరింగ్ లూబ్రికేషన్ను తనిఖీ చేయండి. లూబ్రికేషన్ పేలవంగా ఉంటే దాన్ని సరిదిద్దండి. ఫాల్ట్ ఫైండింగ్ చార్ట్ అన్ని అప్లికేషన్లు. డర్టీ ఎయిర్ క్లీనర్, పరిమితం చేయబడిన కంప్రెసర్ తీసుకోవడం వాహిక, కంప్రెసర్ నుండి ఇంటేక్ మానిఫోల్డ్కు పరిమితం చేయబడిన గాలి వాహిక, పరిమితం చేయబడిన మానిఫోల్డ్ తీసుకోవడం, ఎయిర్ క్లీనర్ నుండి కంప్రెసర్ వరకు ఫీడ్లో గాలి లీక్, కంప్రెసర్ నుండి ఇంటేక్ మానిఫోల్డ్కు ఫీడ్లో గాలి లీక్, ఇంటేక్ మానిఫోల్డ్ మరియు ఇంజిన్ మధ్య గాలి లీక్, ఎగ్జాస్ట్ మానిఫోల్డ్లోని విదేశీ వస్తువు, పరిమితం చేయబడిన ఎగ్జాస్ట్ సిస్టమ్, ఎగ్జాస్ట్ మానిఫోల్డ్ పగుళ్లు, రబ్బర్ పట్టీలు ఎగిరిపోయాయి లేదా తప్పిపోయాయి, టర్బైన్ ఇన్లెట్ లేదా ఎగ్జాస్ట్ మానిఫోల్డ్ జాయింట్ వద్ద గ్యాస్ లీక్, టర్బైన్ అవుట్లెట్ తర్వాత డక్టింగ్లో గ్యాస్ లీక్, పరిమితం చేయబడిన టర్బోచార్జర్ ఆయిల్ డ్రైన్ లైన్, పరిమితం చేయబడిన engine crankcase beater, turbocharger bearing housing slud లేదా కోక్డ్, ఫ్యూయల్ ఇంజెక్షన్ పంప్ లేదా ఫ్యూయల్ ఇంజెక్టర్లు తప్పుగా సెట్ చేయబడ్డాయి, ఇంజిన్ వాల్వ్ టైమింగ్ తప్పు.
అరిగిపోయిన ఇంజన్ పిస్టన్ రింగులు లేదా లైనర్లు, కాలిన వాల్వ్లు మరియు లేదా పిస్టన్లు,
కంప్రెసర్ వీల్ మరియు డిఫ్యూజర్ వ్యాన్లపై అధిక ధూళి పేరుకుపోతుంది. టర్బోచార్జర్ పాడైంది. ఈ వీడియోలో ఎల్ఎంవి లేదా హెచ్ఎంవి వాహనంలో
అధిక ఆయిల్ వినియోగం, తక్కువ ఆయిల్ ఒత్తిడి, అధిక ఆయిల్ ఒత్తిడి మరియు ఇంజన్ శబ్దం యొక్క కారణాల గురించి మనం చర్చించాము.
రాబోయే సెషన్లలో అధునాతన అంశాలపై మనకు అవగాహన కోసం ఈ భావనలు పునాదిగా ఉపయోగపడతాయి. మీ సహనానికి మరియు భాగస్వామ్యానికి ధన్యవాదాలు. వచ్చే సెషన్లో మళ్ళీ కలుద్దాం.